అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికార్డు స్థాయిలో రికవరీ చేసి బాధితులకు అందజేసిన అనంతపురం జిల్లా ఎస్పీ మరియు పోలీస్ సిబ్బంది.
అటుపోయినారు కొంచెం జనాలు వీడియో రావు.
అమ్మ ఇటు చూడండి అమ్మ. ఓకే, అటు sir sir okay, thank you. అమ్మ చూడమ్మా. ఓకే ఓకే.
నమస్తే అండి. సో ఈరోజు అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి దాదాపు thousand hundred and eighty mobile ఫోన్స్ని మనము చాట్ బోర్డ్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసినట్టు టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి అనంతపురం జిల్లా పోలీస్ తరపు నుంచి ఇనిషియేటివ్ ఉన్నప్పటికీ, సో ఈరోజు రికవరీతో మనము లెవెన్ థౌజండ్ రీచ్ అవ్వడం జరిగింది. సో ఈరోజు మనము thousand hundred and eighty mobile phones distribute చేస్తున్నాము, worth almost two point nine crores. దీంట్లో మన జిల్లాకి సంబంధించి, మన స్టేట్కి సంబంధించి, వేరే జిల్లాలకి సంబంధించి, వేరే స్టేట్కి సంబంధించి కూడా కొన్ని ఫోన్స్ ఉన్నాయి. ఐదు వందల నుంచి యాభై వేలు లక్ష దాకా కూడా కొన్ని ఫోన్స్ మనం రికవర్ చేయడం జరిగింది. సో ఎవరు ఫోన్స్ని పోగొట్టుకుంటూ ఉన్నారు, సో వాళ్ళు మనకు పోలీస్ అనంతపురం పోలీస్ తరపు నుంచి ఉన్నటువంటి చాట్ బోట్ నంబర్ ద్వారా మీరు రీచ్ అవుట్ అవ్వగలిగితే ఆ ఫోన్ని మనము తొందరలో ట్రేస్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సెకండ్ హ్యాండ్ ఎవరు కొంటూ ఉన్నారు అట్లాంటి వాళ్ళు అది ఒరిజినలా కాదా, ఏదైనా చోరీకి పాల్పడిందా, ఒరిజినల్ ఓనర్ వాళ్ళ కాదా అనేది వెరిఫై చేసుకొని కొనుక్కుంటే బాగుంటుంది. Thank you.